పేద మధ్యతరగతి ప్రజల బంగారు ఆభరణాల తాకట్టు కష్టాల నుండి ఆదుకునేందుకు ప్రైమ్ గోల్డ్ హబ్ ఏర్పాటు చేయడం సంతోషకరమని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, ప్రభుత్వ విప్ బోండా ఉమామహేశ్వరరావు తెలిపారు. తమకు విజయవాడతో పాటు హైదరాబాద్, చెన్నై, మదురై లాంటి నగరాల్లో తమ బ్రాంచ్లు ఉన్నాయని సంస్థ నిర్వాహకులు శివప్రసాద్ తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకొని తమను ఆదరించాలని కోరారు. విజయవాడ గవర్నర్పేటలో నూతనంగా ఏర్పాటు చేసిన ప్రైమ్ గోల్డ్ హబ్ను కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమా లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, వ్యాపారవేత్తలు, సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం మంత్రి వాసంశెట్టి సుభాష్, ఎమ్మెల్యే బోండా ఉమా మాట్లాడుతూ బ్యాంకుల్లో తాకట్టు పెట్టిన బంగారం విడిపించుకోలేని మధ్యతరగతి కుటుంబాలకు ఉపశమనం కలిగించేలా ఈ సంస్థ కొత్త సేవలను ప్రారంభించడం ఎంతో అభినందనీయమని అన్నారు. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు బంగారం మార్కెట్ విలువ ప్రకారం మిగతా సొమ్మును ఖాతాదారులకు తిరిగి ఇవ్వటం జరుగుతుందన్నారు. దీని ద్వారా ప్రజల ఆర్థిక భారాన్ని తగ్గించటమే సంస్థ లక్ష్యమని వివరించారు. ప్రైమ్ గోల్డ్ హబ్ వినియోగదారులకు నమ్మకమైన సేవలు అందించి పారదర్శకతతో మరింత ఎదగాలని వారు ఆకాంక్షించారు.
ముఖ్య ఈరోజు జీ ప్రైమ్ గోల్డ్ హబ్ అనే వ్యవస్థని ప్రారంభిస్తున్న శివకృష్ణ గారికి, శివప్రసాద్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే గత రెండు సంవత్సరాల క్రితం కరోనా మహమ్మారి ప్రతి మూడింటికి రెండిళ్ళు తాకిన వైనం, మరి భారతదేశంలో ప్రముఖంగా పిల్లలకి, ఆడపిల్లలకి కట్నం ఇచ్చినా ఇవ్వకపోయినా బంగారం మాత్రం ఖచ్చితంగా ఇచ్చే సంస్కృతి మంది. మరి ఆ కష్టకాలంలో ఆ రోజున ఏమీ లేక పేదవాళ్ళు మరి బంగారం తాకట్లు పెట్టి అనేక రకాలుగా ఇంట్లో ఉన్నది దాచుకున్నది, అలాగే ఉన్నది దాచుకున్నది కూడా తాకట్టు పెట్టి, బంగారాన్ని కూడా తాకట్టు పెట్టి ఈరోజు విడిపించలేని పరిస్థితుల్లో మరి ఆక్షన్కి వెళ్ళిపోవటం ఎన్నో సందర్భాల్లో ఓ ప్రజాప్రతినిధిగా నేను చాలా సందర్భాల్లో లేని వాళ్ళని చూడటం జరిగింది. మరి ఈరోజు వాటిలన్నింటిని అధిగమించడానికి జీ ప్రైమ్ గోల్డ్ హబ్ అనేది ప్రారంభించడం, మరి ఎక్కడైతే ఈ బంగారం విడిపించుకోలేని పరిస్థితిలో ఓనర్ ఉంటే అది స్వయంగా ఈ సంస్థ వెళ్ళి విడిపించి వాళ్ళకి అదనంగా కూడా కొంత అమౌంట్ ఇవ్వటం అనేది కొద్దిగా ఊరటను కలిగించే విషయం.
అనంతరం సంస్థ నిర్వాహకులు శివప్రసాద్ మాట్లాడుతూ సుమారు నాలుగు రాష్ట్రాలలో పది బ్రాంచ్ల ద్వారా సేవలు అందిస్తున్నామని, ఇప్పుడు ఏపీలో వినియోగదారులకు తమ సంస్థ సేవలు మరింత చేరువ చేయనున్నట్లు తెలిపారు. పేద మధ్యతరగతి ప్రజలను దృష్టిలో ఉంచుకొని కొత్తగా సెకండ్ హ్యాండ్ జ్యువెలరీ అమ్మకాలను సరికొత్తగా ప్రారంభించామన్న శివప్రసాద్ తమ సేవలను నగరవాసులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ముఖ్యంగా ప్రేక్షక దేవులకి దీపావళి శుభాకాంక్షలు. ఈ ప్రైమ్ గోల్డ్ హబ్ కంపెనీ వచ్చి బంగారం తాకట్టులో ఉంది, విడిపించుకుంటామండి మేము. అయితే విశేషం ఏంటంటే చాలామంది తాకట్టు పెడతారు. తాకట్టు పెట్టి అది ఆక్షన్కి వెళ్తుంటే ఏం చేయాలో అర్థం అవ్వదు చాలామందికి. ఆక్షన్కి వెళ్ళిపోతే సిబిల్ స్కోర్ కూడా పోతుంది. అటువంటి వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారని ఈ కాన్సెప్ట్ మేము తేవడం జరుగుతుంది.
తాకట్టు ఉన్న బంగారం విడిపించుకోండి, అదే రోజు మార్కెట్ ధరకి మిగతా అమౌంట్ తక్షణం వాళ్ళ అకౌంట్లో జమ చేస్తాం. లేదంటే బంగారం ఏమైనా ఉంచుకుంటానన్నా బ్యాంకులో కట్టుబడి పోగా వాళ్ళకి ఇచ్చే అమౌంట్లో, వాళ్ళకి వచ్చే అమౌంట్లో వేరే బంగారం మేము ఉంచుకుంటాం సార్ అన్న బంగారం ఇవ్వడం కూడా జరుగుతుంది. లేదంటే అమౌంట్ అయినా అమౌంట్ అయినా వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది.
ప్లస్ ఇంకొక కాన్సెప్ట్ ఏంటంటే, మేము కొత్తగా అనుకుంటుంది సెకండ్ హ్యాండ్ జ్యువెలరీ సేల్ అండి. ఏదైతే మాకు ఐటమ్స్ వస్తున్నాయో అవన్నీ రీఫైనరీ చేసి, మీకు ఏదైనా ఐటమ్ కావాలి అని మా కాంటాక్ట్ నెంబర్స్కి సేవ్ అయితే విత్ ఇన్ వన్ ఆర్ two డేస్లో ఆ ఐటమ్ అన్నది ఫుల్ పేమెంట్ అయిపోయిన తర్వాత వితౌట్ మేకింగ్ ఛార్జెస్, వితౌట్ మజూరీ, వితౌట్ ఎక్స్ట్రా ఛార్జెస్ అండి. ఓన్లీ ఆ రోజు మార్కెట్ ధరకి మాత్రమే మేము సెకండ్ హ్యాండ్ జ్యువెలరీ అన్నది సేల్ చేయడం జరుగుతుంది. Thank you. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.